Hi guys, welcome or welcome back to my channel. నా పేరు ఆఫ్రిన్, మీరు చూస్తున్నారు Ira vlogs. ఈ రోజు వీడియో వచ్చేసి మా పాప కోసం నేను ఏమేమి వస్తువులు వాడతా అని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నా. ఈ వీడియో పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది కదా అని చెప్పి ఈ వీడియో చేస్తున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకెన్నో రాబోతున్నాయి కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ని ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ ఉండండి. నేను తనకు ఏ ఏ ఆయిల్ పెడతా అనేది ఫస్ట్ హెయిర్ ఆయిల్ నుంచి స్టార్ట్ చేద్దాం. తనకు నేను ఆయిల్ వచ్చేసి కోకోనట్ ఆయిలే, కాకపోతే దీంట్లో ఇంకో స్పెషల్ ఉంది. ఏంటిదంటే దీంట్లో నేను క్యాస్టర్ ఆయిల్ కూడా కలుపుతా. ఈ ఆయిల్ దీంట్లో కలిపి వాడుతా తనకు. ఎందుకంటే మనకు ముందు ఇప్పటికే మనకు షాంపూలలో ఎన్నో కెమికల్స్ వస్తాయి కదా, ఇంకా ముందు ముందు ఇంకేం వస్తాయో తెలియదు. కాబట్టి ఇప్పటి నుంచే వాళ్ళ హెయిర్ స్ట్రాంగ్ చేస్తే బెటర్ అని నా ఫీలింగ్. కాబట్టి నేను ఈ కోకోనట్ ఆయిల్ అనే క్యాస్టర్ ఆయిల్ కూడా వేసి మిక్స్ చేసి తనకు వాడుతూ ఉంటా. ఇది ఎట్లా యూజ్ చేయాలనేది ఏదైనా క్లిప్ ఉంటే నేను పక్కన పెడతా. ఇది వన్ వన్ స్పూన్ తీసుకుంటే ఈ కోకోనట్ ఆయిల్ టూ స్పూన్స్ తీసుకోవాలి, వన్ is to two రేషియోలో తీసుకోవాలి. ఇది నేనైతే మా పాపకి ఇదే వాడతా. ఇంకా దీంట్లో కూడా విటమిన్ ఈ టాబ్లెట్స్ ఉంటా కూడా వేసి వాడతా. ఇప్పుడు నా దగ్గర అయిపోయినాయి, టూ ఏ ఉన్నాయి. ఇది ఇది కూడా అలా కలిపి వాడుతూ ఉంటా. ఇవన్నీ ఎందుకు తనకు అనుకోకండి, ఫ్యూచర్ అనేది మొత్తం కెమికల్స్తోనే ఉన్నది ఇంకా. కాబట్టి తన హెయిర్ మంచిగా ఉండాలని నేను ఇట్లా వాడతాను. సెకండ్ వచ్చేసి తనకు బాడీకి ఏ ఆయిల్ వాడతారు, ఏ ఫస్ట్ స్టార్టింగ్లో నేనైతే కొబ్బరి నూనె వాడేది మొత్తం బాడీ మసాజ్ కోసం. చాలా మందికి కొబ్బరి నూనె వాడదు, బ్లాక్ అవుతూ ఉంటారు పిల్లలు కదా. నాకు ఇది నేను ఇంకా వాడలేదు, ఇంకా సీల్ కూడా తీయలేదు దీన్ని. నాకు ఇది నా మా ఇంటి పక్క అక్క ఇచ్చింది, వాడరా ఇది బాగుంటుంది, మా పిల్లలకు కూడా వాడిన మంచిగా బాడీ కూడా వాళ్ళకి బోన్స్ కూడా చాలా గట్టిగా అవుతాయి అని చెప్పి నాకు ఇచ్చింది. కానీ నేను ఇంకా వాడలేదు. ఇది ఫిగారో ఆలివ్ ఆయిల్ అంట, బాడీకి మసాజ్ చేసేటప్పుడు వాడితే బాగుంటుందట. కానీ నేనైతే వాడలేదు, కానీ చాలా బాగుంటుంది. కాకపోతే కలర్ కొంచెం చేంజ్ వస్తారు, కొంచెం నల్లగా అవుతారు పిల్లలు అని చెప్పి నాకు చెప్పింది. మీకు ఇష్టం ఉంటే వాడండి, నేనైతే ఇంతవరకు అయితే ఇది వాడలేదు. నెక్స్ట్ వచ్చేసి ఇది దీని ఇది వచ్చేసి నేను ఫేస్కి అండ్ బాడీకి కూడా పెట్టేది. అప్పుడు ఈమె పుట్టింది చలికాలంలో కాబట్టి ఏదన్నా కూడా కొంచెం మాయిశ్చర్ గురించి పగలకుండా ఉండే, స్కిన్ పగలకుండా ఉండేదానికి యూజ్ కావడానికి ఏదన్నా చూసినా అది ఇది చూసిన నేను. నాకు ఎప్పటి నుంచో ఇది కొనాలని ఉండే కాబట్టి ఇక తన కోసమని ఇది నేను కొన్నా. ఇది మాత్రం చాలా తనకు చాలా మంచిగా పడ్డది, తను మంచిగా బ్రైటన్ కూడా అయింది స్కిన్. ఇది దాదాపు ఇది థర్డ్ డబ్బా అనుకుంటా, ఇది మూడో డబ్బా. ఆమె పెట్టుకోవడమే కాదు, నేను కూడా ఫేస్కి పెట్టుకుంటా ఎప్పుడన్నా ఒకసారి. ఆ చలికాలంలో అయితే పెట్టుకునేది. దీని స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇది తన బాడీకి ఫేస్కి పెట్టిన. ఇది పెట్టడం వల్ల మాత్రం పిల్లలు ఎట్లాంటి బ్లాక్గా గారు. ఒకవేళ కొంతమందికే ఛాన్స్ ఉంటుంది, కొంతమంది బ్రైటన్ కూడా అవుతారు స్కిన్. బ్లాక్ ఉన్న వాళ్ళు కొంచెం లైట్గా వైట్ కూడా అవుతూ ఉంటారు దానివల్ల. నెక్స్ట్ వచ్చేసి ఈ నెయిల్ ట్రిమ్మర్. ఇది నేను మీషోలో ఆర్డర్ చేసుకున్నా. ఇది నాకు మే ఇది ఆల్రెడీ నేను ఒకసారి ఒక షార్ట్లో కూడా చెప్పిన, నా షార్ట్ వీడియోలలో కూడా ఒక ఒక దగ్గర పోస్ట్ చేసిన. దీన్ని నేను పాపకి నెయిల్స్ తీయడానికి యూజ్ చేసేది. ఇది నెయిల్ కటర్, పాప బేబీ నెయిల్ కటర్ ఇది.
ఇది వచ్చేసి నేను నాకు ఇది ఒక సెవెన్ సిక్స్ ఎయిట్ మంత్స్ వరకే యూజ్ అయింది. దాని తర్వాత దాని మోటార్ అనేది స్లో అయిపోయింది, దాంట్లో ఉన్న మోటార్ అనేది. మీరు కనుక ఒకవేళ కొనాలనుకుంటే ఇది ఒక ఎయిట్ మంత్స్ వరకు మాత్రమే పనిచేస్తుంది. ఆ తర్వాత దీని మోటార్ అనేది స్లో అయిపోతుంది, ఎందుకంటే మనం వాడి వాడి ఉంటాం కదా. సో దీని మోటార్ అనేది అయితే స్లో అయిపోతుంది. దీ దీంట్లో ఇది కొన్నప్పుడే మనకు ఒక వెనక షీట్ వస్తుంది, ఆ షీట్లోనే ఉంటాయి ఏ ఇట్లాంటివి ఉంటాయి. ఇట్లాంటి వాటిలో ఇట్లాంటివి ఏ మంత్లో ఏది వాడాలనేది ఇట్లా ఈ దాంట్లో రాసి పెట్టి ఉంటుంది. దాని తర్వాత పిల్లల నెయిల్స్ అనేది కొంచెం ముదురైతూ ఉంటాయి. మళ్ళీ దాన్ని ఆన్ చేసి పెట్టినప్పుడు దా నెయిల్కి తాకంగానే ఆగిపోతాయి. కొంచెం కట్ అయితే నెయిల్స్, కాకపోతే కొంచెం లేట్గా కట్ అవుతాయి. ఎయిట్ మంత్స్ వరకైనా పర్లేదు, మాకు కావాలనుకుంటే తీసుకోండి. కానీ చిన్నప్పుడు మాత్రం మన నెయిల్ కటర్స్ తీయడం కనుకంటే కూడా ఇది చాలా పనిచేస్తుంది. అప్పుడు చిన్నప్పుడు ఒక ఫైవ్ మంత్స్ వరకు అయితే మస్తు పనిచేస్తుంది ఇది. దాని తర్వాతకి పాపకు మీరు ఆల్రెడీ చూసి ఉన్నారు కదా, నా వీడియోలో నా వీడియోస్లలో ఉన్నాయి. పాపకు తలకాయకి దెబ్బ తాకి ఊరికే కింద పడడం వల్ల తలకాయకి దెబ్బ తాకి తలకాయ బ్లే బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయిందని మీరు నా వీడియోస్ చూసిన వాళ్ళకైతే ఖచ్చితంగా తెలుస్తుంది. ఇంకా మళ్ళీ కింద పడ ఆమె ఇంకా ఇంటికి వచ్చినా కూడా మళ్ళీ కింద పడే ఛాన్సెస్ ఉంటాయేమో అని భయం వేసి నేను ఇట్లా బేబీ హెల్మెట్ అయితే తీసుకున్నా, ప్రొటెక్టెడ్ హెల్మెట్ ఇది. ఇది అసలు తను ఉంచుకుంటాను కూడా ఉంచుకుంటలేదు. ఇది ఇది మాత్రం కొంచెం మంచిగానే పనిచేస్తుంది అని చెప్పాలి. ఇక్కడ చాలా మెత్తగా ఉంటుంది, ఒకవేళ కింద పడ్డా కూడా అంత దెబ్బ తాకదు. అంటే డైరెక్ట్ పడ్డదానికంటే ఇది పెట్టుకొని పడ్డది కొంచెం బాగా దెబ్బ తాకదు, అంటే బ్లడ్ క్లాట్ అయ్యే ఛాన్సెస్ కొంచెం తక్కువ. ఇది కూడా మంచిగానే హెల్ప్ అవుతుంది. కాకపోతే బేబీస్ ఏంటంటే ఇట్లా రుమాలు చుట్టినట్టు గట్టిగా ఉండడం వల్ల ఆ పాపలు ఉంచుకోరు బేబీస్. మా పాప అయితే ఉంచుకుంటలేదు, అయినా కూడా కొంచెం బలవంతం చేసి పెడతాను. ఎందుకంటే ఎప్పటికీ ఫ్రీగా ఉన్న తలకాయని ఒకటేసారి చుట్టేసినట్టుంటే వాళ్ళకు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది వాళ్ళకి. సో నేనైతే ఇది తీసుకున్నా, ఎందుకన్నా మంచిది, తనకి ఇబ్బంది అయినా మంచిది, ఒక తను లేచి నడిచేంత వరకైనా ఇది ఉండాలని చెప్పి ఇది తీసుకున్నా. ఇది మళ్ళీ సెకండ్ బేబీకైనా పనిచేస్తుంది కదా, అందుకనే వీలైనన్ని కొంటాను. ఇది ఇంకొకటి వచ్చేసి ఇవి పిల్లలు, ఇవి వచ్చేసి మన అంబాడతారు కదా పిల్లలు, అంబాడిన టైంలో వాళ్ళకి మోకాళ్ళు అనేది బ్లాక్ అయిపోతూ ఉంటాయి, వాళ్ళకి కుచ్చుకపోతూ ఉంటాయి, రాళ్ళల్లో నడుస్తారు, ఎంత ఆపినా కూడా వాళ్ళు ఆగనే ఆగరు. సో వాళ్ళ కోసం ఈ మోకాళ్ళకి సాక్స్లు ఇవి ఇక్కడ ఇవి ఉన్నాయి చూడండి. దీనివల్ల అసలు వాళ్ళకు మట్ ఎంత కొచ్చగా ఉన్న బండల మీద నడిచినా కూడా వాళ్ళకి అనేది పెయిన్ అనేది ఉండదు వీటి వల్ల. సో ఇది నేను తీసు ఇది నేను తీసుకొని మంచి పని చేసినా అని అనుకుంటాను. కాకపోతే కొంచెం లేట్గా తీసుకున్నా. తను ఇప్పుడు ఇక ఇంకొన్ని రోజులు అయితే లేచి నిలబడుతుంది. సో తీసుకొని కూడా మంచిగానే అయింది. మీరు తీసుకోవాలనుకుంటే మాత్రం ఫోర్ మంత్స్ అప్పుడే తీసుకోండి, ఎందుకంటే వాళ్ళు అప్పటి నుంచే మెల్లమెల్లగా అటు పడుతూ అంటారు ఇటు పడుతూ అంటారు. ముందు తీసుకొని పెట్టుకుంటే బెస్ట్. ఇది మాత్రం నాకు మంచిగా పనిచేసింది అని చెప్పాలి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది ఇదైతే ఇప్పుడు నేను చూపించబోయేది అయితే ఎంత యూజ్ అయినాయి అంత యూజ్ అయినాయి పిల్లలకు. ఫోర్త్ మంత్ నుంచే వాళ్ళకి టీత్ అనేది రావడం స్టార్ట్ అవుతాయి. మా పాపకైతే త్రీ మంత్స్ నుంచే స్టార్ట్ అయినాయి.
టీత్ వస్తున్నప్పుడు వాళ్ళకు చాలా పెయిన్ ఉంటుంది. వాళ్ళకి ఇక్కడ ఈ అంత దురదలేస్తూ ఉంటుంది. మన ఎళ్ళని తీసుకొని నోట్లో పెట్టుకొని కొరుకుతూ ఉంటారు. వాళ్ళకు మన ఎళ్ళు అనేది కొంచెం మనం అటు ఇటు పని చేసి ఉంటాం, మొత్తం మట్టి ఉంటుంది ఉంటుంది కాబట్టి నేను ఈ ఇవి తీసుకున్న టీథర్స్. ఇవి మీరు లవ్ ల్యాప్లో ఉన్నాయి అవి అయినా తీసుకోవచ్చు. నార్మల్గా ఇవి నేనైతే లవ్ ల్యాప్లో తీసుకోలేదు, నార్మల్గా మీషోలో తీసుకున్నా. టూ హండ్రెడ్ ఏమో పడ్డది, కానీ చాలా యూజ్ అయినాయి. మా పాప ఇప్పటికి కూడా వీటితో ఆడుకుంటుంది. ఇవి ఇట్లా నోట్లో పెట్టుకొని, ఇవి సిలికాన్తో వస్తాయి, ఇవి నోట్లో పెట్టుకొని ఇట్లా కొరుకుతూ ఉంటే వాళ్ళకు ఆ సాటిస్ఫాక్షన్ వస్తూ ఉంటుంది అన్నట్టు. ఇట్లా కొంచెం ఆయమంటూ ఉంటుంది పండ్ల దగ్గర వాళ్ళకి. కాబట్టి ఇవి మీరు తీసుకోండి. ఫోర్ మంత్స్ నుండే తీసుకు తీసుకొని పెట్టుకుంటే ఇవి బెస్ట్. కాబట్టి ఇవి తీసుకొని పెట్టుకోండి ముందే. ఇవైతే చాలా యూజ్ అయినాయి, స్టిల్ ఇప్పటికి కూడా యూజ్ అవుతూనే ఉన్నాయి. తను ఇప్పటికి కూడా వీటితో ఆడుతూనే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చెప్పిన కదా క్యాస్టర్ ఆయిల్ నేను వాడతా కాబట్టి ఆమె కోసం డబ్బాలు డబ్బాలు తీసుకున్నా. త్రీ ఫస్ట్ ఒకటి ఓపెన్ చేసేసిన, ఇంకొక ఇంకా త్రీ ఉన్నాయి. ఆమెకనే కాదు నేను కూడా యూజ్ చేస్తాను. క్యాస్టర్ ఆయిల్ ఎంత మంచిది హెయిర్కి, కాబట్టి నేను కూడా యూజ్ చేస్తుంది. ఇంకో ప్రోడక్ట్ వచ్చేసి పండ్లు వాళ్ళకి వచ్చినాక వచ్చినాక యూజ్ అవుతుంది ఇది. మా పాపకి ఇప్పుడు టూ ఏ వచ్చినాయి కాబట్టి నేను ఇంకా యూజ్ చేయలేవి. పైన ఫోర్ కింద ఫోర్ వచ్చినాక ఇది యూజ్ చేద్దాం అనుకుంటాను. ఇది ప పాపకి టీత్ ఇట్లా తోమడానికి, ఎందుకంటే వాళ్ళ ఇట్లా పాలు తాగి తాగి ఉంటారు, పళ్ళు పుచ్చిపోకుండా ఉండడానికి ఇది. ఇప్పుడు దీనికి ఒక హోల్ ఉంటుంది, మనం ఫింగర్ పెట్టేసి వాళ్ళ పండ్లు తోమాలి. ఇది ఈ విజిల్స్ కూడా చాలా స్మూత్గా ఉన్నాయి, అసలు కుచ్చుకపోతేనే లేవు. ఇట్లా పెడితే ఇట్లా మంచిగా ఉన్నాయి, ఇట్లా స్మూత్గా ఉన్నాయి కాబట్టి ఇది యూజ్ అవుతుందనే చెప్పాలి. తనకు ఇంకా ఫోర్ ఫోర్ పైన నాలుగు రాలేదు కాబట్టి ఇది ఇంకా యూజ్ చేయలేదు. కానీ ప్యాకింగ్ మాత్రం మస్తు వచ్చింది. చిన్న బుడ్డ బాక్స్ ఎంత క్యూట్గా ఉన్నది గాయస్ ఇది. ఎస్, ఇంకా ఇంకా మీ ఇది అవసరం లేదు, కాకపోతే నేను చూపిస్తున్నా ఎందుకంటే ఇది ఇప్పటి నుంచే వాళ్ళకు ఏదన్నా మనీ అనేది దాంట్లో ఇస్తే ఇంకా చాలా బెటర్. ఎందుకంటే వాళ్ళకు ఒక సర్టెన్ ఏజ్ వచ్చినాక ఇది నా చిన్నప్పటి నుంచి చేసిన మనీ అని చెప్పి చూపించచ్చు. ఇది తన కోసం గల్లగురిగి, దీంట్లో దాదాపుగా ఒక ఫైవ్ థౌజండ్ తక్కువలో తక్కువ ఫైవ్ థౌజండ్ అన్నా ఉండుంటాయి. మేము ఇప్పటి నుంచి వేయడం స్టార్ట్ చేస్తాను. ఒక త్రీ ఫోర్ తనకు మంచిగా తెలిసేటప్పుడు నా చిన్నప్పటి నుంచి నేను పుట్టినప్పటి నుంచి ఇందులో వేస్తాలట అని చెప్పుకోనికి చాలా బాగుంటుంది. కాబట్టి నేను ఇది ముందే తీసుకొని దీంట్లో మనీ వేయడం స్టార్ట్ చేసిన. చిల్లర సుతం వేసినాం, ఫైవ్ హండ్రెడ్ నోట్ ఉన్నది, అన్ని నోట్లు ఉన్నాయి ఇందులో. దాని తర్వాత ఇది నేను సజెస్ట్ చేస్తాను గాయస్, ఎందుకంటే వీళ్ళకు చిన్న చిన్నప్పటి నుంచే ఇట్లాంటివి కొనడం స్టార్ట్ చేసాం కదా, ఇట్లాంటివి కొనండి. ఎందుకంటే వాళ్ళు ఆడుకోవడానికే కాకుండా వాళ్ళ కలర్ ఐడెంటిఫై చేస్తూ ఉంటారు. మా పాప కూడా ఇట్లాంటి వాటితోటి కలర్ ఐడెంటిఫై చేస్తుంది. ఇప్పుడు ఇట్లా రింగ్ ఉంటుంది కదా, ఇట్లాంటి పిక్ కూడా ఒకటి అది ఆడి ఆడి అన్నీ ఎక్కడెక్కడ పడేసింది. ఇవి మూడు దొరికినాయి ఇప్పుడు ఇప్పుడు మందం అయితే. అది పిక్ పక్కన పెడతా. అట్లాంటిది ఖచ్చితంగా తీసుకోండి, ఎందుకంటే దానివల్ల వీళ్ళకు వీళ్ళకు అన్ని కలర్స్ కనబడతాయి, మళ్ళీ ప్లస్ ఆడుకుంటారు. మన three three four five years దాకా కూడా ఇవి పనిచేస్తాయి. కాబట్టి మీరు ఇవి తీసుకుంటే బెస్ట్.
ఇవి తీసుకోవడం వల్ల వాళ్ళ కలర్ ఐడెంటిఫై చేస్తారు, అన్నీ కూడా మంచిగా కొంచెం ఇంటెలిజెన్సీ వస్తుంది అన్నట్టు. కాబట్టి ఇవి తీసుకోండి అని నేను చెప్తాను. ఇది ఈరోజు వీడియో. ఇంకా ఇంకేమైనా వీడియోస్ మీకు కావాలనుకుంటే మీరు ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా వాటికి రెస్పాండ్ అవుతా. మీరు ఏ వీడియోస్ కావాలంటే నేను ఆ వీ ఆ వీడియోస్ నేను ఖచ్చితంగా చేస్తాను. సో మీరు చేయాల్సింది ఏమున్నది, ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లాస్ట్ వరకు చూసినందుకు ఈ వీడియో చాలా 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 thanks. Bye guys.